నెరవేర్చినందుకు చాలా ఈ స్కూల్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ అలా దానికి ముందు ప్రథమ శ్రేణిలో రావడానికి ప్రతి ఒక్కరు కృషి చేయాలి. నాలాంటి వాళ్ళు ఎక్కడ ఫెయిల్ అయినారు, జయలక్ష్మి వాళ్ళు లాంటి వాళ్ళు ఎక్సెస్ సక్సెస్ అయినారు. వీటి గురించి నేను ఒక 20 నిమిషాలు చెప్తాను, కానీ ఇప్పుడు చెప్పడం లేదు, ఇంకోసారి అవకాశం తీసుకుంటాను. ఇప్పుడు టైం తక్కువగా ఉంది కాబట్టి. ఇక్కడ మా టైంలో లేనిది ఇవాళ ఈ రోజున మీ పాఠశాలలో ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్లో ఉన్న ఒక మంచి సాంప్రదాయాన్ని నేను గమనించాను. ప్రతి ఒక్కరు సీనియర్స్ని పేరు పెట్టినో లేకపోతే ఒరే అరే అని పిలవరు, అన్న అక్క అంటారు. చాలా సంతోషం. ఇది మా టైంలో లేదు. ఇది ఈ సాంప్రదాయం ఎవరు ప్రవేశపెట్టారో కానీ చాలా గొప్ప విషయం ఇది. ఇది చూడటానికి చిన్నదే అయిపోయినా ఇది పాజిటివ్ వేని పెంచుతుంది మన విద్యార్థులలో. ఎందుకంటే 365 రోజుల్లో 225 రోజులు స్కూల్లోనే ఉంటారు. 16 గంటలు మేలుకొని ఉంటే దాంట్లో 10 గంటలు, సుమారు 10 గంటలు స్కూల్లోనే ఉంటారు. స్కూల్లోనే సంస్కృతి, సంప్రదాయం, మన విద్య ఇవన్నీ ఇక్కడే నిలబడతాయి. ఇది పైగా ఈ హై స్కూల్ అనేది మన జీవితానికి ఒక ఫౌండేషను. అలాంటి దాంట్లో పాజిటివ్ వే ఆఫ్ థింకింగ్, ఇందాక మాస్టర్ సార్ అన్నట్టు పాజిటివ్ వే ఆఫ్ థింకింగ్ ప్రతి ఒక్కరూ అలవర్చుకుంటే ఇలాంటి పిలవడం వల్ల, ఎందుకంటే ఇప్పుడు తర్వాత తర్వాత కొత్తగా వచ్చే సిక్స్త్ క్లాస్ వాళ్ళు ఏం చేస్తారంటే ఈ ముందు వాళ్ళ సీనియర్స్ చూసి నేర్చుకుంటారు. ఈ 10th class దాటిన వాళ్ళు అక్కడ కాలేజీల్లో కూడా ఇదే పద్ధతి అవలంబిస్తారు. అందువల్ల ఈ ప్రవేశపెట్టిన వాళ్ళకి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. సరే, దీని ఇప్పుడు ఈ పాజిటివ్ వే ఆఫ్ థింకింగ్ అంటే ఎట్లా ఉంటుంది ఒకటి ఆలోచిద్దాం. మనం ఫస్ట్ రావాలనుకోవడం మంచి పాజిటివ్ వే ఆఫ్ థింకింగ్, మనకన్నా అవతల వాడు వెనక ఉండాలనుకోవడం నెగటివ్ వే ఆఫ్ థింకింగ్. అది వద్దు, రెండు ఒకటే కదా అని మీకు అనిపించవచ్చు. దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నా కరెంట్ ఉండాలని అనుకోవచ్చు, నాకు జనరేటర్ పెట్టుకోవచ్చు, లేకపోతే ఇన్వర్టర్ పెట్టుకోవచ్చు, ఏమైనా పెట్టుకోవచ్చు. కానీ నా కరెంట్ లేకపోయినా పర్వాలేదు, అవతల ఎదురు కరెంట్ ఉండకూడదు అనేది నెగటివ్ వే ఆఫ్ థింకింగ్. అది పనికిరాదు. అది ఎప్పుడు అది మన స్థాయిని దిగదారుస్తుంది. ఆవేశాన్ని తగ్గించుకోండి. ఆవేశంలో ఏ నిర్ణయం తీసుకోవద్దు. ఆవేశంలో తీసుకున్న నిర్ణయం తర్వాత మన ఆవేశం తగ్గినాక మనం అది వెనక్కి తిరిగి ఆలోచించుకున్నప్పుడు మనకే తప్పు మనకే కనపడుతుంది, కానీ ఆ రోజు కవర్ చేసుకోలేవు అది. అందువల్ల ఆవేశాన్ని తగ్గించుకోండి, ఆలోచనతోనే ప్రవర్తించండి. తర్వాత కష్టపడి ప్రతి ఒక్కరూ ఇష్టంగా నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. మాకు 9th class టైంలో హిందీలో ప్రేమ్ చంద్ అని ఒక పోయిటరీ లెసన్ ఉండేది. దాంట్లో హిందీ నాకు చాలా తక్కువ రావడం, తప్పులుంటే మన్నించాలి. బచపన్ కా కష్టమయ జీవన్ భవిష్యకో వాంఛనీయ రూప్ దేతా హై. ఆ రోజు మేము నేర్చుకున్న సెంటెన్స్ అది. మా హిందీ మాస్టర్ గారు చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పారు అది. అంటే చిన్నప్పుడు కష్టపడితే భవిష్యత్తులో నీ కోరికలన్నీ నెరవేరుతాయి.
దీన్ని స్ఫూర్తిగా ఆలోచనగా తీసుకోండి. తర్వాత మనకు ఈ పిల్లలకు కావాల్సిన కెరియర్ గైడెన్స్, దానికి సంబంధించి ఒక 4 పాయింట్స్ ఉన్నాయి. అవి నేను ఇంకోసారి ఇంకో 2 నిమిషాలు టైం తీసుకొని మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం ప్రయత్నం చేసి ప్రతి ఒక్కరిని హై టార్గెట్లోకి అందరూ ఆ బోర్డు మీద పేరు రాయించుకోవడానికి ప్రయత్నం చేసే విధంగా తయారు చేద్దాం అనేది నా కోరిక. అలా అందరూ పాజిటివ్ వే పెంపొందించుకొని ప్రతి ఒక్కరూ కృషి చేసి మంచి మార్కులు తెచ్చుకుంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రధాన ఉపాధ్యాయుల వారికి ధన్యవాదాలు తెలియజేసుకుని ముగిస్తున్నాను.